అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎవడైనను అధ్యక్ష పదవిని ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది అధ్యక్షుడకు వాడు నిందారహితుడును ఏకపత్ని పురుషుడును మితానుభవుడును స్వస్థబుద్ధి గలవాడును మర్యాదస్థుడును అతిథి ప్రియుడును బోధింపదగిన వాడున యుండి మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును జగడమాడని వాడును ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటివారిని బాగుగా ఏలువాడునై ఉండవలను ఎవడైనను తన ఇంటివారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంగమును ఏలాగు పాలించును అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన విధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో పడిపోకుండాట్లు సంగమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము వాడై ఉండవలను అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ద్విమనస్కులను మిగుల మద్యపానాశక్తులను దుర్లాభమును వారునై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారై ఉండవలను మరియు వారు మొదట పరీక్షింపబడవలను తరువాత వారు అనింజులైతే పరిచారకులుగా ఉండవచ్చును అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలను పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండవలను పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చినవారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యస్సునందరి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు శీఘ్రముగా నీ వద్దకు వత్తనని నిరీక్షించుచున్నాను అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములు అనగా జీవము గల దేవుని సంఘములో జనులేలాగు ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను విషయమున నీతిపరుడని తీర్పునొందెను దేవదూతలకు కనబడెను రక్షకుడని జనములలో ప్రకటింపబడెను లోకమందు నమ్మబడెను ఆరోహణుడై తేజోమయుడయ్యను